మార్కాపురం జిల్లా పామూరు మండలం బొట్లగూడూరులో ఆటో డ్రైవర్పై దాడి చేసిన కొంతమంది స్థానికులను పోలీసులు అరెస్ట్ చేశారు. పెద్ద చెర్లోపల్లి మండలం గుంటుపల్లికి చెందిన మహర్షి అనే ఆటో డ్రైవర్ నిమ్మకాయల లోడుతో గుంటుపల్లి నుంచి పామూరు వెళ్తుండగా ప్రమాదవశాత్తు ఆటో అదుపు తప్పి బైక్ను ఢీకొట్టింది. దీంతో బొట్లగూడూరుకు చెందిన కొంతమంది ఆటో డ్రైవర్ను స్తంభానికి కట్టేసి చితకబాదారు. ఘటనాస్థలికి చేరుకున్న పోలీసులు బాధితుడిని కనిగిరి ప్రభుత్వాసుపత్రికి తరలించి బాధ్యులను అరెస్ట్ చేశారు. చికిత్స పొందుతున్న ఆటో డ్రైవర్ మహర్షిని ఎమ్మెల్యే ఉగ్ర నరసింహారెడ్డి పరామర్శించారు.
చిమల్దిన మహర్షి అనే పర్సన్ ఒక యాక్సిడెంట్ చేస్తున్నాడని చెప్పేసి అతన్ని పట్టుకొని పోల్కి కట్టేసి కొట్టడం జరిగింది. ఈ ఇన్సిడెంట్ ని జిల్లా ఎస్పీ గారు అయినటువంటి హర్షవర్ధన్ సార్ చాలా సీరియస్ గా తీసుకొని మా అందరికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇమీడియట్ గా ఆ ఇన్ఫర్మేషన్ మాకు రాగానే మన లోకల్ పామూరు పోలీస్ వారు అక్కడికి వెళ్ళేసి అతన్ని విడిపించుకొని పోలీస్ స్టేషన్ తీసుకొని వచ్చేసి అతనికి ప్రాపర్ ట్రీట్మెంట్ కోసం హాస్పిటల్కి పంపడం జరిగింది. ఇందులో ఎవరైతే ముద్దాయిలుగా ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. యాజ్ పర్ లా ఏం చేయాలో బైండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. అట్ the same time వాళ్ళందరి మీద బేస్డ్ ఆన్ ఇన్స్ట్రక్షన్స్ షీట్స్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. ఎవరు కూడా ప్రజలందరికీ మా విన్నపం ఏంటంటే చట్టాన్ని ఎవరు కూడా చేతిలోకి తీసుకోవద్దు. మీకు ఏదైనా ఇష్యూ ఉంటే ఇమీడియట్ గా డయల్ 100 కాల్ చేయొచ్చు.